You're watching Movie Time Cinema.
You are watching Movie Time Cinema.
And you are watching Movie Time Cinema.
You're watching Movie Time Cinema.
Hi, it's me Purna. You're watching Movie Time Cinema.
ఒకే చోట షూటింగ్లు జరుగుతుంటే ఆత్మీయ కలయికలకు కొదవుండదు. ఇదిలా ఉంటే చాలా కాలం తర్వాత తన నూట యాభైవ సినిమాకు ముఖానికి మేకప్ వేసుకున్న మెగాస్టార్ తన చిత్ర షూటింగ్ను శరవేగంగా చేస్తున్నారు. Khaidi No one fiftyగా ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేయాలన్న తపనతో పనిచేస్తున్నారు. కత్తికి రీమేక్గా చేస్తున్న ఈ చిత్రానికి VV Vinayak దర్శకత్వం వహిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ షూటింగ్ సందర్భంగా తన సన్నిహితుల్ని, ఆత్మీయుల్ని ఆహ్వానిస్తున్న మెగాస్టార్ తాజాగా బాహుబలి టీంను ఆహ్వానించారు. ఇండియన్ స్క్రీన్ మీద రికార్డులు సృష్టిస్తూ తెలుగు సినిమా రేంజ్ను ఎక్కడికో తీసుకెళ్లిన బాహుబలి the conclusion shooting శరవేగంగా సాగుతున్న సంగతి తెలిసిందే. ఖైదీ సెట్కు వచ్చిన బాహుబలి Prabhas ను చిత్ర దర్శకుడు రాజమౌళిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మెగాస్టార్ ను Prabhas ఆత్మీయంగా హత్తుకున్నారు. ఖైదీ కౌగిలిలో ఒదిగిపోయిన బాహుబలిని చూసిన చాలా మంది అలా చూస్తూ ఉండిపోయారు. పరస్పరం ప్రేమాభిమానాలు ఇచ్చిపుచ్చుకోవడం తెలుగు సినిమాలో ఎప్పటినుంచో వస్తున్నదే అయినా అలాంటి కల్చర్ ఇప్పట్లో మిస్ కాదన్నట్లుగా ఇలాంటి సంఘటనలు స్పష్టం చేస్తుంటాయని చెప్పాలి.
And you are watching Movie Time Cinema.
You're watching Movie Time Cinema.
Hi, it's me Purna. You're watching Movie Time Cinema.